అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ప్రసన్న లక్ష్మి గారు రచించిన ఆప్యాయతకు అర్థం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? అమ్మ చనిపోయి సంవత్సరం కావస్తోంది. ఇండియా నుంచి అన్నయ్య ఇప్పటి వరకు 10 సార్లైనా ఫోన్ చేసి ఉంటాడు. 5 నిమిషాల క్రితం కూడా మాట్లాడాడు. వచ్చే నెలాఖరులోనే అమ్మ సంవత్సరికం. ఈసారైనా నువ్వు వస్తే అమ్మ ఆత్మ శాంతిస్తుంది. ఈ విషయం బావగారికి పిల్లలకి కూడా నేను చెప్పానని చెప్పు. కనీసం 20 రోజులు ముందుగా అయినా రావడానికి ప్రయత్నించండి అంటూ ఎంతో ఆప్యాయతగా మరీ మరీ చెప్పి ఫోన్ పెట్టాడు. అన్నయ్య ఎప్పుడూ లేంది ఎంత ప్రేమగా పిలిచాడు. అంతలా అడుగుతుంటే రానని ఎలా చెప్పగలను? అమ్మలేని ఇల్లు పుట్టిల్లే కాదని మనసు ఎంత రొద చేస్తున్నా సర్ది చెప్పుకున్నాను. నాకంటూ ఇంకెవరున్నారని? అమ్మా నాన్న లేనంత మాత్రాన పుట్టిల్లు పరాయిదనుకోవడమేనా? ఉన్న ఒక్క అన్నయ్యతోనూ బంధం తెంచుకుంటే ఎలా? పుట్టింటి ఆడపడుచుగా ఆ ఇంటికి నేనెప్పుడూ యువరాణినే. మనసులోని ద్వేషాన్ని పక్కన పెట్టి ప్రేమను నింపుకున్నాను. తోడబుట్టిన మేమిద్దరం ఒకప్పుడు ఎంత ఐక్యతగా ఉండేవాళ్ళం. బడికెళ్ళినా ఆటలకెళ్ళినా కలిసే వెళ్ళేవాళ్ళం. గాంధీనగర్ పార్కులో దొంగాట నుంచి బంతాట వరకు వాడి స్నేహితులతోనే అన్ని ఆటలు. నా సైన్స్ పుస్తకాల్లో బొమ్మలు రాక అవస్థ పడుతుంటే తానే అందంగా గీసిచ్చేవాడు. కాలం తెలియకుండా పెద్దవాళ్ళమైపోయాం. గౌనుల నుంచి పరికినీళ్ళకి, ఆ తర్వాత ఓణీలకి ఎదుగుతూ వచ్చాను. ఇంట్లో ఆంక్షలు మొదలయ్యాయి. ఒంటరిగా ఆడది గడప దాటకూడదని. బయటికెళితే ఎవరైనా తోడుతో వెళ్లాల్సిందే. కాలేజీకి వెళ్ళగలిగానంటే మా ఇంటి పక్కనే నాతో పాటు చదివే నేస్తాలు ఉండబట్టే. అన్నయ్య నాకంటే 2 ఏళ్లు పెద్దవాడేమో. తన తోటి వారితో స్నేహాలు వేరు. కాలేజీ, ఫ్రెండ్సు, సినిమాలు, షికార్లు, క్రికెట్లు ఇవే వాడి లోకం. నా లోకం నాది. కాలేజీకి వెళుతూ తీరిక సమయాల్లో పత్రికలు చదవడం వల్లనేమో రచనకు కావలసిన శైలిని వంటబట్టుకున్నాను.
మా వీధిలోనే ఒక అమ్మాయి ఒక అబ్బాయికి రాఖీ కట్టిందని అదేదో పెద్ద తప్పు చేసినట్లు ఆ ఇంట్లో చాలా గోల చేశారు. ఊరి వాళ్ళందరూ నీకన్నయ్యలేంటే అని గట్టిగా దులిపేశారు. మంచి భావనతో కట్టినా దాన్ని తప్పు పట్టడంతో ఆ అవమానం తట్టుకోలేక ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటే అడ్డుకున్నారు. పెళ్లి కాకుండా ఇలాంటి పనులు చేస్తే కడుపో కాలో వచ్చిపోయిందంటారని కయ్యమన్నారు. పుండు మీద రోకలి పోటంటే అప్పుడు అర్థమైంది నాకు. నేను అదే వయసులో ఉండడం వల్లనేమో నాలో పౌరుషం తన్నుకొచ్చింది. అప్పుడే మొదటిసారిగా కలం పట్టాను. నిజం తెలియకుండా కన్నెపిల్ల ఆత్మహత్యలపై కథలల్లకండి అంటూ ఓ వ్యాసాన్ని రాసి ఓ పత్రికకి పంపాను. అది అచ్చవ్వడంతో అన్నయ్య నాకు మంచి మంచి థీమ్స్ చెప్పి ప్రోత్సహిస్తూ చాలా కథలు రాయించాడు. నేను ఒక రచయిత్రిగా వివిధ కథల్లో చోటు సంపాదించాను. ఆడపిల్లకు 20 ఏళ్ళు వచ్చాయంటే గుండెల మీద కొంపటనుకునే రోజులవి. అమ్మా నాన్న నా పెళ్లి చేసేసి భారాన్ని దించుకున్నారు. భర్తతో పాటు ఆనందంగా అడుగుపెట్టాను అత్తవారింట. సంసార బాధ్యతల్లో ఇద్దరు పిల్లలు ఎప్పుడు పెద్దవాళ్ళయ్యారో. చదువుల కోసం విదేశాలకు వెళ్ళి అక్కడే ఉద్యోగాలు సంపాదించేసుకున్నారు. పిల్లలు కూడా దగ్గర లేకపోవడంతో ఏమీ తోచక మళ్ళీ కలానికి దగ్గరయ్యాను. మొదట్లో ఏ అనుభవమూ లేక ఊహిస్తూ రాసే కథలు కొన్నైతే జనజీవనంలో నుంచి పుట్టిన యథార్థాలను వస్తువుగా తీసుకొని కథలు రాయడం జరిగేది. పెళ్ళయ్యాక కథలు రాయాలి అనే ఉత్సాహం, ఓపిక అన్నీ పోయాయి. కారణం అన్నయ్య దగ్గర లేకపోవడమే కావచ్చు. అప్పుడప్పుడు మాత్రం కొన్ని రాయగలిగాను. కానీ ఇప్పుడు వయసు మీద పడ్డంతో నాకే చాలా అనుభవాలు ఎదురయ్యాయి. వాటి మీదే కథలు రాస్తున్నా. పిల్లలిద్దరూ తమ దగ్గరకు వచ్చేయమని గొడవ చేస్తున్నారు. సరే కదా అని ఇద్దరి దగ్గరికి వెళ్ళడానికే నిశ్చయించుకుని ముందుగా ఆస్ట్రేలియాలోని పెద్దోడి దగ్గరికి వెళ్ళి అట్నుంచి అటు అమెరికాలోని చిన్నోడి దగ్గరికి వెళ్ళాలని నా ప్లాను. ఇంకా 20 రోజుల్లో ఆస్ట్రేలియా వెళతాననగా అమ్మకి ఒంట్లో బాగలేదని తెలిసి ఆదరాబాదరాగా పుట్టింటికి పరిగెత్తాను. అప్పటికే అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయింది. హై బీపీ రావడంతో మెదడులోని రక్తనాళాలేవో పూడుకుపోయాయంట. సమయానుసారంగా డాక్టర్ చెకప్ చేయించకపోవడం వల్లే అంతవరకు వచ్చిందంట. 4 రోజులు అయోమయ స్థితిలో ఉన్నా బాగానే బ్రతికి బయటపడిందనుకున్నాం. ఐసీయూ నుంచి రూమ్కి మార్చాక వారం రోజుల తర్వాత డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాము. అమ్మ దగ్గర 5 రోజులుండి నేనే అన్నీ దగ్గరుండి చూసుకున్నాను. త్వరగా కోలుకోవాలని ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉండేదాన్ని.
ఆ మాటల్లో అన్నయ్య దగ్గర తను అనుభవిస్తున్న బ్రతుకు భారం అంతా ఏదో గుర్తుకొస్తున్నట్లు చెప్తూ కళ్ళనీళ్లు పెట్టుకోవడమే ఇప్పటికీ నా కళ్ళల్లో మెదులుతూ ఉంటుంది. నాకు ఆస్ట్రేలియా ప్రయాణం దగ్గర పడ్డంతో అక్కడి నుంచి బయలుదేరుతూ అన్నయ్యతోనూ వదినతోనూ అమ్మని బాగా చూసుకోమని చెప్పాను. నా మాటకు అహం దెబ్బతిందో ఏమో, నీకంత ప్రేమ ఉన్న దానివైతే నువ్వే తీసుకుపోయి చూసుకోవచ్చు కదా అంటూ హేళన చేశాడు అన్నయ్య. వదినైతే అత్తగారు తన మీద ఏం చెప్పుంటారో అని గింజుకుపోయింది. మొత్తానికి అమ్మ ముందు మా మధ్య పెద్ద రభసే జరిగింది. నాకది చాలా అవమానంగా అనిపించింది. ఆడదెప్పుడు పుట్టింటికి చుట్టం చూపుగా వెళ్ళాలి తప్పించి పుట్టిల్లే కదా అని చనువు తీసుకోకూడదని తెలిసొచ్చింది. అమ్మని విడిచి వెళుతూ ప్రేమగా హత్తుకున్నాను. నా గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు అంటూ తల్లిగా తలనిమిరి పంపింది అమ్మ. అమ్మని చూడ్డం అదే ఆఖరు రోజు. నేను ఆస్ట్రేలియా వెళ్ళిన 15 రోజులకే తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయింది అమ్మ. అంత త్వరగా పోతుందని ఊహించనే లేదు. తిరిగి కోలుకుంటుందనే అనుకున్నాను. నేను ఇండియా తిరిగి వచ్చాక అమ్మని నేనే చూసుకోవాలి అన్న తలంపుతో ఉన్నాను. ఏది ఏమైనా నాకమ్మ దూరం అయింది. అమ్మ ఉన్నప్పుడే ఆ ఇల్లేంటో నాకు అర్థమైంది. అమ్మే లేనప్పుడు వెళ్ళడానికి మనస్కరించలేదు. నాలో నేనే గట్టిగా ఏడ్చాను. గుండె భారం తగ్గింది. పెద్దోడి దగ్గర 6 నెలలున్నాక చిన్నోడి దగ్గరికి అమెరికా వెళ్ళాము నేను, నా భర్త. ఎంతైనా పిల్లలు విదేశాల్లో ఉన్నారని వెళ్ళడమే గాని వారంలో 2 రోజులు మాత్రమే వాళ్ళ ముఖాలు కనిపిస్తాయి. ఇండియాలో ఉన్నప్పుడైతే కనీసం ప్రతిరోజు ఫోన్ చేస్తూనో వీడియో చాటింగ్ చేస్తూనో కనిపించేవారు. అదే తృప్తిగా ఉండేది. వచ్చానే గాని నాకు ఇండియా వెళ్ళిపోవాలనే ఉంది. కొడుకులిద్దరూ విదేశాల్లో సెటిల్ అయిపోయారని అన్నయ్య ఎప్పుడూ వెటకారం చేస్తూనే ఉండేవాడు. ఇంక నా కాళ్ళు భూమి మీద నిలబడవని, నేను ఈ దేశాన్ని వదిలేసి విదేశాలకి పోతానని. వాడి పోరుకు తగ్గట్టే నేను విదేశంలో ఉండగా అమ్మ పోవడం, నేను రాకపోవడంతో చిర్రెత్తుకుపోయాడు. మనుషుల మర్మం తెలిసాక నా మనసు ఎందుకో విరిగిపోయింది. అమ్మ పోయాక మళ్ళీ ఇన్నాళ్ళకి ఫోన్ చేస్తున్నాడు. అన్నయ్య ఎంతో ఆప్యాయంగా పలకరిస్తుంటే నా మనసు కరిగిపోయింది. అమ్మ పోయినప్పుడు వెళ్ళలేదంటే విదేశంలో ఉండిపోవడము ఒక కారణమే. అన్నయ్య చెప్పినట్టు ఈసారైనా వెళితే అమ్మ ఆత్మకు శాంతి లభిస్తుందేమో. నేను వెళ్ళి తీరాలి. మేము అమెరికాలో ఉండడానికి నెల్లాళ్ళు గడువుంది. ఈయన మిగిలిన ఆ నెల కూడా ఉండి వస్తానంటే అయితే నేను వెళతానంటూ ముందుగానే టికెట్ తీయించేసుకుని అన్నయ్యకి ఫోన్ చేశాను.
నేను ప్రయాణానికి రెడీ అయ్యానని చెప్పగానే చాలా సంతోషించాడు. రిసీవ్ చేసుకోవడానికి చెన్నై వస్తాను అన్నాడు. రానవసరం లేదని ఎంత చెప్తున్నా వినిపించుకోలేదు. సరే అన్నయ్య, నీ ఇష్టం అన్నాను. ఆప్యాయంగా వస్తానంటే ఎలా కాదన్ను? చెన్నై ఎయిర్పోర్ట్లో కాలు పెట్టి బయటకు వస్తుంటే ప్రేమగా ఎదురొచ్చి పలకరించాడు అన్నయ్య. చేతిలోని లగేజీ ట్రాలీని అందుకుంటూ ప్రయాణం బాగా జరిగిందా అంటూ కుశల ప్రశ్న వేశాడు. హా, బాగా జరిగిందన్నయ్య. అన్నయ్య వాలకాన్ని చూస్తూ చెప్పాను. చూస్తుంటే బాగా చిక్కినట్టుగా ఉన్నాడు. ప్రతిదానికి చిరాకు పడిపోతూ ఉంటాడు. ఆ చిరాకుల వల్లే బీపీతో పాటు షుగర్ కూడా చోటు చేసుకుందంట. మరి చిక్కకేమవుతాడు? చూస్తే జాలేసింది. సరాసరి హోటల్కి తీసుకెళ్ళి మంచి భోజనం పెట్టించాడు. జెట్లాగ్ వల్ల ఏమో అలా నడుం వాల్చగానే నిద్రలోకి వెళ్ళిపోయాను. ఆ రోజంతా అలా గడిచిపోయింది. ఆ మర్నాడు కంచి ప్రోగ్రాం పెట్టాడు. సరే కదా, కంచి కామాక్షి అమ్మవారి దర్శన భాగ్యం ఉందనుకొని వెళ్ళాము. దర్శనమయ్యాక చీరల షాప్కి తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఇక్కడికెందుకు అడిగాను. ఏం లేదు, అమ్మకి కంచిపట్టు చీరలంటే ఇష్టం కదా, నీ చేత్తో ఒక మంచి చీర నీకు నచ్చింది సెలెక్ట్ చేయి, ఆ తర్వాత అదెలాగూ నీకే ఇస్తాం గనక అన్నాడు. అమ్మకని అండంతో అడ్డు చెప్పలేకపోయాను. అమ్మని దృష్టిలో పెట్టుకొని తన ఒంటికి బాగా నప్పే పసుపచ్చ చీరకి ఎర్రంచు చీర తీశాను. నన్ను ఒకటి తీసుకోమన్నాడు గాని నేను ఒప్పుకోలేదు. ఆ చీర ఇస్తారు కదా అంటూ తప్పుకున్నాను. తిరిగి ఆ రోజు రాత్రికి చెన్నై వచ్చేశాము. చెన్నైలో నీకేమైనా పనులున్నాయా అని అడిగాడు. అబ్బే, ఇక్కడ నాకేముంటాయి పనులు అన్నాను. అయితే నువ్వు నాకు ఒక హెల్ప్ చేసి పెట్టాలి అని అనడంతో నాకు అర్థం కాలేదు. అదే చెల్లి, ఈ మధ్య మీ వదిన అమ్మ బట్టల బీరువా సర్దుతూ ఉంటే చీరల కింద చిన్న బ్యాగులో 1,00,000 రూపాయలు కనిపించాయి. అవి ఎప్పటి నుంచి దాచుకుందో ఏమో. అవి ఖర్చు పెట్టడానికి చెల్లవు. అవన్నీ పాత 1000 రూపాయల నోట్లు. ఇప్పుడు అవి బ్యాంకులో కొత్త నోట్ల కోసం మార్పిడి చేయడానికి కూడా ఇక్కడ వాళ్ళకిచ్చిన గడువు సమయం దాటిపోయి 2 నెలలయింది. ఆ పాత నోట్లని ఇప్పుడు మార్చుకోవాలంటే నీ వల్లే అవుతుంది. అదెలా? ఏం చేయమంటావో చెప్పు. ఆ విషయానికి విస్మయం చెంది అడిగాను. ఏం లేదు, ఇండియాలో ఉన్న వాళ్ళకి గడువు లేకపోయినా పాత నోట్లు రద్దయినప్పుడు ఎవరైతే విదేశాల్లో ఉన్నారో వాళ్ళ కోసం గవర్నమెంట్ రిజర్వ్ బ్యాంకులో ఆ నోట్లని మార్చుకోవడానికి ఈ నెలాఖరు వరకు గడువు సమయం ఇచ్చింది. ఎలాగూ మనం చెన్నైలో ఉన్నాం కాబట్టి రిజర్వ్ బ్యాంకుకి లెటర్ ఇచ్చి మనం ఈ అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోకూడదు అంటూ నాకు తెలియని విషయాన్ని చెప్పాడు.
నువ్వు విదేశం నుంచి నిన్ననే వచ్చావన్న రుజువులు నీ దగ్గరున్నాయి. నువ్వు పాత నోట్లు రద్దయినప్పుడు ఇండియాలో లేవు గనక ఇప్పుడు పాత నోట్లని మార్చుకోవడానికి అనుమతి అడుగుతూ రిజర్వు బ్యాంకుకి లెటర్ రాస్తూ నీ పాస్పోర్ట్ కాపీని జత చేసిస్తే ఇంకా ఏమేమి పూరించి ఇవ్వాలో అన్నీ నేను చూసుకుంటాను. నీ అకౌంట్లో డబ్బు జమ అయ్యాక తిరిగి నా పేరున పంపు అంటూ ఎంతో జాగ్రత్తగా చెప్పాడు ఆ విషయం. అన్నయ్య చెప్పినట్టుగానే లెటర్ రాసిచ్చి సంతకాలు చేసి ఇచ్చాను. రుజువులన్నీ సరిగ్గా ఉండడంతో పని త్వరగానే అయిపోయింది. అదే రోజు కాకినాడకు ప్రయాణమై సర్కారెక్కి కూర్చున్నాం. రైలు పరిగెడుతుంది. కిటికీ పక్కన కూర్చుని బయటికి చూస్తున్నానే గాని నా మనసు రగిలిపోతుంది. అమ్మా నాన్న పోయినా నా కోసం మళ్ళీ ఇన్నాళ్లకు పరితపించే అన్నయ్య నాకంటూ ఉన్నాడనుకుని కరుడు కట్టిన మనసుని కరిగించుకుని మరీ ఇంత దూరం వచ్చాను. ఆ డబ్బు మార్పిడి కోసమే. అన్నయ్య ఆప్యాయత వెనక ఇంత అర్థం దాగి ఉందన్నమాట. ఆనాడు అమ్మకి ఆరోగ్యం బాగలేదని వెళ్ళినప్పుడు ఆమెకి ఏ లోటు రాకూడదని అవసరానికి వాడుకోమని చెప్పి అమ్మ చేతికి 1,00,000 రూపాయలు ఇచ్చొచ్చాను. వాటిని భద్రంగా బీరువాలో చీరల మాటున దాచి ఉంచినట్టుంది. ఈ విషయం అన్నయ్యకి తెలియకపోవచ్చు. నేనెలా మర్చిపోగలను? ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన ప్రసన్నలక్ష్మి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.